Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం బాపురం నరహరిరావు గారు రాసిన ప్రేమ భరితం అనే కథ విందాం. ఏమండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట అని సుజిత అనగానే శ్రీమతి ఏదో పెద్ద ఇండెంట్తో ఉందని అర్థమైంది శ్రీవారు కృష్ణకిషోర్కి. ఏ ఊరు వెళ్ళను ఇది కాని వేళ అంటూ పాటకు కొనసాగింపు ఇచ్చాడు. పోండి మీరు మరీను అంది సుజిత. పొమ్మంటే ఎక్కడికి పోతాను నేను? మెడలో మూడు ముళ్ళు వేయించుకుని తాళి కట్టించుకునేసావు కదా, ఇంకెక్కడికి వెళ్తాను? నీ చుట్టుపక్కలే పడి ఉంటాను అని దీర్ఘం తీశాడు. ఇది మరీ బాగుంది, నన్ను పెళ్లి చేసుకోమని నా మెడలో తాళి కట్టమని నేనేమన్నా మీ వెంట పడ్డానా? మీరే నా వెంట పడి మరీ పెళ్లి చేసుకున్నారు కదా అంటూ శ్రీమతి రాగాలు తీసింది. అవును, అప్పుడు వెంట పడ్డాను, పెళ్లి చేసుకున్నాను, దానికి శిక్ష ఇప్పుడు వేస్తావా అన్నాడు. శిక్ష శిక్షేంటి అంది సుజిత. మరి ఏమండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట అని ఎందుకన్నావు? అంటే ఏదో పెద్ద కోరిక కోరబోతున్నావనే కదా అర్థం. నీ కోరిక తీర్చాలంటే నేను సంపాదించే డబ్బులు చాలక ఆమ్యామ్య అంటూ టేబుల్ కింద చేతులు పెట్టి డబ్బులు సంపాదించాలి కదా. అది ఎవరన్నా వీడియో తీసి పట్టిస్తే నేను జైలు శిక్ష అనుభవించాలి కదా. ఈ ఎకసెక్కాలే వద్దనేది మహానుభావా. ఏ నేను ఏ కోరిక కోరినా తీర్చలేని స్థితిలో ఉన్నారా మీరు అని నిష్ఠూరమాడింది. అది సరే కానీ నువ్వేదో మాట చెప్పాలన్నావు, అది కాస్త దారి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఏ మాటో చెప్పు. నేనా దారి మళ్ళించింది మీరా? ఆశ్చర్యంగా అంది. మనిద్దరిలో ఎవరో ఒకరులే, మధ్యలో ఆ మీరా ఎందుకు? తనెక్కడో సుఖంగా ఉంటుంది అన్నాడు. నేనన్నది మీ గురించి, మీరా అన్నాను. ఇంతకీ ఈ మీరా ఎవరు, ఎక్కడుంటుంది, మీకేంటి సంబంధం? ఆరా తీసింది. మీకు ఆ విషయాలన్నీ ఎందుకు? అది మన పెళ్లికి ముందు విషయాలు. మన పెళ్ళే మూడు సంవత్సరాలైంది కదా, ఆ విషయాలన్నీ ఎప్పుడో మర్చిపోయాను. మర్చిపోయానంటూనే ఇప్పుడు గుర్తుకెందుకు తెచ్చుకున్నారు? నేనా గుర్తుకు తెచ్చింది? నువ్వే మీరా అంటూ గుర్తుకు తెచ్చావు. మీరు మర్చిపోతే ఎలా గుర్తుకొచ్చింది? అసలు మర్చిపోతే కదా, మనసు పొరల్లో దాగున్న జ్ఞాపకాలను బయటకు తీసావు అన్నాడు. ఇంకే గుర్తుకొచ్చింది కదా, దాంతోనే ఊరేగండి కోపంగా అనేసి లేవబోయింది. అరే నీవు నీ మాటనే మర్చిపోయావు, చెప్పేసిపో ఆ మాటను. ఇంక నేనెందుకు, నా మాటలెందుకు, మీ మీరా ఉంది కదా.
ఉంది కానీ ఇప్పుడు ఇక్కడ లేదు కదా. అంటే ఇప్పుడు మీరా కనబడితే నన్ను వదిలేసి వెళ్ళిపోతారా? మీరా కనబడటమా? అంత అదృష్టమా ఈ అల్పప్రాణికి అన్నాడు. వామ్మో, మా వాళ్ళు నీకిచ్చి పెళ్లి చేసి నాకు అన్యాయం చేశారో దేవుడా అని పైకి చూసింది. ఒక్క మీరా గురించి తెలిసి ఇలా అంటున్నావు, ఇక రాధ, సత్య, సరోజ, మాల, అనూష, వీణ వీళ్ళ గురించి తెలిస్తే ఏమంటావో అన్నాడు. ఏమంటాను, మా వాళ్ళు నా జీవితాన్ని నాశనం చేశారంటాను. పేరులోనే ఉంది కృష్ణ అని, మేమే అమాయకులం, తెలుసుకోలేకపోయాం. పోనీలే, దేవుడు నాకు కూడా అన్యాయం చేశాడు. నిన్ను ప్రేమిస్తున్నానంటే వెంటనే ఒప్పేసుకొని పెళ్లి చేసేశాడు. దుర్మార్గుడు మీ నాన్న. మా నాన్నదే తప్పంటారా? ముక్కు ఎగబీల్చింది. కాదు మరి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు, ఒరే నీ ముఖం అద్దంలో చూసుకున్నావా ఎప్పుడైనా? నువ్వు శ్యామవర్ణంలో ఉంటావు, మా అమ్మాయి శ్వేతవర్ణంలో ఉంటుంది, మీ ఇద్దరికీ జోడీ కుదరదు అనేసి ఉంటే నేను ఎంచక్కా నాకు కావలసిన వాళ్లతో తిరుగుతూ పెళ్లి పెటాకులు లేకుండా హాయిగా జీవితాన్ని సాగించేవాణ్ణి. ఇప్పుడు అవన్నీ ఎందుకులే, కానీ ఏదో మాట అన్నావు చెప్పు అన్నాడు కాస్త నిరాశగా. ఇంకేం చెప్తాను, మీరంతగా పెళ్లి గురించి బాధపడుతున్నారే, ఆ పెళ్లి రోజు వచ్చే వారం గురువారం వచ్చేస్తుంది, మీకెలాగూ గుర్తుండదని గుర్తు చేస్తున్నాను అంది. భలే దానివే, ఎవరన్నా జీవిత శిక్ష పడిన రోజు మర్చిపోతారా? తమాషాగా అంటూ సుజితను దగ్గరకు తీసుకుని, సుజీ డియర్, ముత్యంగా మూడో పెళ్లి రోజు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం ఆ రోజుని, జీవితాంతం గుర్తుండిపోయే విధంగా అన్నాడు. మరి మీ అమ్మా నాన్నను మా అమ్మా నాన్నను ఇక్కడికి రమ్మని పిలుద్దాం ఆ రోజు అడిగింది. నో, వద్దే వద్దు, ఆ రోజు మనిద్దరమే. కావాలంటే వీకెండ్కు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం, అత్తయ్య మామయ్యను అక్కడికే రమ్మని చెప్దాం, అక్కడ ఇంకోసారి పెళ్లి రోజును సెలబ్రేట్ చేసుకుందాం అన్నాడు కన్ను గీటుతూ. పోండి మీరు మరీనో అంటూ సిగ్గుపడింది సుజిత. ఎక్కడికి వెళ్ళాలబ్బా, మీరా రాధల్లో ఎవరు అవైలబుల్గా ఉంటారో ఫోన్ చేసి కనుక్కోవాలి అన్నాడు. యూ అంటూ అతని చేరువుగా చేరి పూర్తి కౌగిల్లో ఒదిగిపోయింది సుజిత. తనకు తెలుసు మీరా రాధలు ఎవరూ అతని జీవితంలో లేరని. తననెంతగా ప్రేమించాడో కూడా తెలుసు. పెళ్లికి అమ్మా నాన్నలను ఎలా ఒప్పించింది ఒకసారి తలుచుకొని, కృష్ణ I love you అని అతనికి ముద్దు పెట్టింది. కృష్ణకు ఇస్తే కిషోర్కి ఎవరిస్తారు ముద్దు, ఇంకో ముద్దు కిషోర్కి పెట్టు అన్నాడు. కిషోర్ I love you అంటూ ముద్దు పెట్టి ముచ్చటగా మూడు ముద్దును Krishna Kishore I love you అని పెట్టేసింది.
ఇదండి బాపురం నరహరిరావు గారు రాసిన ప్రేమ భరితం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.